ఆడుదాం ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతకి క్రీడా స్ఫూర్తిని నింపటంలో, క్రీడల్లో మంచి అవకాశాలు కల్పించటంలో, క్రీడా నైపుణ్యం పెంపొందించటంలో, తద్వారా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొందించటంలో ఒక లాంగ్ టర్మ్, ఒక మీడియం టర్మ్, ఒక షార్ట్ టర్మ్ లాంటి గోల్స్ పెట్టుకొని అది ఒక పాలసీ అనేది ఆ విధంగా ఉండాలి. అంతే తప్ప జస్ట్ ఒక్కసారి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఒక రోజు క్రీడలను నిర్వహించి వదిలేస్తే అది ఏ విధంగా యువతకి ఉపయోగపడింది, పడుతుంది అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం ఏంటంటే, అప్పట్లో ఈ క్రీడలు అని చెప్పి రకరకాల క్రీడల కోసం వీళ్ళు కిట్లు కొన్నారు, వాళ్ళకి టీషర్ట్లు పంచారు, గెలిచిన వాళ్ళు అని చెప్పబడుతున్న వాళ్ళకి బహుమతుల రూపంలో పంచారు. నెక్స్ట్ లాస్ట్ స్టెప్ ఒక 20,000 మందితో విజయోత్సవ సభ నిర్వహించారు. ఇవి sequence of incidences or sequence of events they have conducted with the name of Aadudam Andhra. ఇందులో భాగంగా ఆ కిట్లన్నీ కూడా, అది క్రికెట్ కిట్ కావచ్చు, వాలీబాల్ కిట్ కావచ్చు, ఫుట్బాల్ కిట్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, దానికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా లో క్వాలిటీ. అంటే రేటు ప్రభుత్వానికి ఎక్కువ బిల్లులు పెట్టి తక్కువ లో క్వాలిటీ, తక్కువ రేటు, పిచ్చి క్వాలిటీ ప్రొడక్ట్స్ కిట్స్ అన్నీ కొనేసి ఎక్కువ రేటుకు బిల్లు పెట్టడం ఒక వంతు. రెండోది, వాళ్ళకి పంచిన టీషర్ట్లన్నీ కూడా ఒక్క వాష్ చేస్తే షర్టు మిగలలేదు, టీ మిగిలిందంతే టీషర్ట్లో. అట్లా అసలు దారుణమైన క్వాలిటీ లేని వస్తువులు కొనుగోలు చేసి భారీ అమౌంట్స్కి బిల్లు పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే విజేతలకి డబ్బులు పంపిణీ చేశారు. అంటే గిఫ్ట్స్, వాళ్ళు గెలిచినందుకు కోసం గిఫ్ట్లు ఇవ్వాలి కదా, దానికోసం పైసలు పంపిణీ చేశారు. ఎందుకు అంటే ఆ పంపిణీ చేసిన పైసలు ఇచ్చిన వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వాళ్ళ కార్యకర్తలకి పైసలు పంచటం కోసం వాళ్ళ మనుష్యులకి, వాళ్ళకి ఈ ఆడుదాం ఆంధ్ర విజేతల పేరుతోటి డబ్బులు పంచేశారు విచ్చలవిడిగా. ఈ పర్చేజెస్లో భారీ ఎత్తున లూటీ చేశారు. టోటల్గా ఇది 120 crores allotment అయింది అని చెప్పబడుతున్నారు.